నమస్కారం అండి. ఈ నెల 27వ తారీఖున ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ అట్లాగే బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ఎన్నికల్లో నిలబడతా ఉన్నాడు. ఇవి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఎమ్మెల్సీ ఎన్నికలంటే గతంలో ఎవరు శాసన మండలికి వెళ్ళినా, పెద్దల సభకి వెళ్ళినా వాళ్ళు మేధావులు లేదా వివిధ రంగాల్లో నిపుణులైనటువంటి వాళ్ళు, సంఘ సంస్కర్తలైనటువంటి వాళ్ళు గతంలో వెళ్ళేటువంటి వాళ్ళు. శాసన మండలికి చాలా విలువ ఉండేది. గత వైసీపీ గవర్నమెంట్లో శాసన మండలిని అపవాసు పాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. శాసన మండలి రాజధానికి అడ్డంగా ఉందని, రాజధానిని ఎత్తివేయాలనుకున్నప్పుడు శాసన మండలిని కూడా ఎత్తేస్తే ఏముంటుందని చెప్పేసి శాసనసభలో తీర్మానం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు చూసాం. ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ, మేధావులు కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. దానికి భారీ మెజార్టీ ఇచ్చారు. దాదాపు రాష్ట్రంలో 104 అసెంబ్లీ స్థానాలతోటి భారీ మెజార్టీతోటి ఇప్పుడు ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా కూడా మేము కోరుతా ఉన్నాం, ఇప్పుడు రాష్ట్రంలో వ్యవస్థలన్నీ గాండి పడతా ఉన్నాయి. మూలబడేయాలనుకొని ముక్కలు చేయాలనుకున్నటువంటి అమరావతి రాజధాని నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది. పోలవరం నిర్మాణం మళ్ళా కేంద్ర బృందం వచ్చి అన్ని పరిశీలన చేసిన తర్వాత బడ్జెట్లో కేటాయింపులు జరిగిన తర్వాత పోలవరం కూడా ముందుకెళ్తా ఉంది. యువతకి సంబంధించినటువంటి అనేక అవకాశాలు తీసుకొస్తా ఉన్నాం. దాదాపు 16,500 చిల్లర డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేసాం. ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే వాటిని ఫిలప్ చేయడం జరుగుతుంది. దాదాపు 6,000 చిల్లర కానిస్టేబుల్ పోస్టులు కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పు తీసుకొస్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి ఎమ్మెల్సీని మీరందరూ కూడా గౌరవించాలి. అట్లాగే కూటమి అభ్యర్థి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇక్కడ జగ్గయ్యపేట నియోజకవర్గంలో దాదాపు 7,335 ఓట్లు ఉన్నాయి. తాతయ్య గారి సమక్షంలో స్థానిక ఎమ్మెల్యే, శాసనసభ్యులు తాతయ్య గారి సమక్షంలో అనేకమైనటువంటి ఓట్లు చేర్పించడం జరిగింది. తాతయ్య గారు ఈరోజు డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ జగ్గయ్యపేట టౌన్లో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, వత్సవాయి మండలంలో కానివ్వండి, పెనుగంచిప్రోలు మండలంలో కానివ్వండి, డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నారు. మేము గతంలో చూసాం, గతంలో అనేకమైనటువంటి సంఘాలు ఉండేవి, పీడిఎఫ్ లాంటి, లేకపోతే టీచర్స్ అసోసియేషన్స్, ఆర్టీసీ ఇట్లాంటి అనేకమైనటువంటి అసోసియేషన్స్ ఉండేవి. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మేము తీసుకొచ్చుకున్నాం, గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు భరించలేక ఈ ప్రభుత్వాన్ని మేము తీసుకొచ్చుకున్నాం. ఈ ప్రభుత్వం నిరాటంకంగా కొనసాగాలంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా కీలకమైనవి కాబట్టి మేమంతా కూడా రాజేంద్ర ప్రసాద్ గారికే ఓట్లేస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయం కూడా నేను చెబుతా ఉన్నా, ఎమ్మెల్సీ ఎన్నికలంటే మీరు గమనించారు, ఇందాక నేను చెప్పాను పెద్దల ఎన్నికలు, దాంట్లో చాలా గొప్ప గొప్ప వాళ్ళు వెళ్తారు. గత ప్రభుత్వంలో కనుక చూస్తే మనుషుల్ని చంపటం చాలదన్నట్టు డోర్ డెలివరీ చేసిన వాళ్ళు ఎమ్మెల్సీలకు పంపించారు, చాలా గొప్పగా చెప్పారు. ఇంకొక ఎమ్మెల్సీ ఉన్నారు, మనందరికీ తెలుసు, ఫోన్ ఆన్ చేస్తే దాంట్లో బ్రహ్మాండమైనటువంటి పాటలు, డాన్సులు, కిస్సులు, రోజా పువ్వులు ఇచ్చుకోవటాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఆయన ఎమ్మెల్సీ, పెద్దల సభకి ఆయన్ని పంపించారు వైసీపీ వాళ్ళు. ఏంటంటే భార్యకి భర్త ఉంటారు, అయినా ఆ భార్యను చేసుకుంటాడు. ఈయనకి భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, అయినా కానీ ఈయన చేసుకుంటాడు. ఇది ప్రేమ అని చెప్పేసి చెబుతూ ఉంటారు. రోడ్ల మీద ముద్దులు పెట్టుకోవటం చాలా, అంటే వీళ్ళు వ్యవస్థల మొత్తాన్ని కూడా నాశనం చేసినటువంటి వాళ్ళు. ఈ సందర్భంలో మేము అడుగుతా ఉన్నాం, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మేధావి, విద్యార్థి దశ నుంచి ఉద్యమాల్లో ఉన్నటువంటి వ్యక్తి, విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి, అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, న్యాయవాది, న్యాయ కోవిదుడు, ఇలాంటి వ్యక్తిని పంపిస్తే బాగుంటుందా, ఎవరిని పంపిస్తే బాగుంటుంది? అయితే ఇక్కడ ఒక విషయం, ఆ పార్టీ ఈరోజు పోటీలో లేదు కదండి అనేది మీరు ఒక ప్రశ్న వేయచ్చు. నేనేమంటున్నానంటే అన్ని అనైతికమైనటువంటి పనులు వైసీపీ చేస్తూ ఉంది. గారు వైసీపీ మీద అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయన వాస్తవ
గెలిపించండి.
చి చి అలాగే కొద్దిగా చెప్పండి సార్.
ఇద్దరు పెట్టు నజీర్ జరిపి నజీర్ కొంచెం ఇద్దరు.
అందరికీ నమస్కారం. మరి ఈ నెల 27వ తారీఖున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఎలక్షన్స్ చాలా ముఖ్యమైన ఎలక్షన్స్. అందరూ నార్మల్గా ఏమనుకుంటారంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ చాలా ఇంపార్టెంట్, ఎమ్మెల్సీ ఎలక్షన్సే కదా, మేము వేసినా వేయకపోయినా పర్లేదేమో అనుకుంటారు. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది పెద్దల సభ. పెద్దల సభకి ఎవరిని పంపించాలంటే చాలా మేధావుల్ని, మనకి రాబోయే తరాలు బాగుండాలంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి 27వ తారీఖున జరగబోయే ఎలక్షన్స్లో అందరూ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తప్పకుండా కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయనకి ఓటేసి తప్పకుండా గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు. Thank you.
ఈ నెల 27న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఎన్డీఏ కూటమి తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పోటీ చేస్తున్నారు. మేమందరం కూడా మరి గ్రాడ్యుయేట్ అందరిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, రాజేంద్ర ప్రసాద్ గారికి మీ ఓటు ఫస్ట్ ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పనితీరు అందరూ మెచ్చుకుంటా ఉన్నారు. మరి ఈ టైంలో మంచి మెజారిటీ ఇచ్చి గెలిపిస్తే మాకు ఎంకరేజ్ చేసినటువంటిది ఎన్డీఏ కూటమికి మంచి పాయింట్లు వేసినట్టు ఉంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దేశంలో అనేక రాష్ట్రాలు కూడా ఇక్కడ జరిగే ఎన్నికల మీద పోస్ట్ చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఎన్నికల్లో మంచి గెలుపు వచ్చినప్పుడు మన రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి కానీ, ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి, IT సంస్థ రావడానికి కానీ అన్ని విధాలుగా బాగుంటుంది. మరి ఈ రోజుల్లో గత ప్రభుత్వం చేసిన దుర్మార్గం వలన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రం అన్ని విధాలుగా అన్ని రంగాల్లో దెబ్బతినిపోయాం. ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఎమ్మెల్సీ ఎలక్షన్ ద్వారా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మేధావులు కాబట్టి మీ అందరూ అత్యధిక ఓట్లేసి రాజేంద్ర ప్రసాద్ గెలిపించాలని చెప్పి జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా కోరుతా ఉన్నాం.
నియోజకవర్గ స్థాయి
200 ఓట్లు ఉన్నాయి. మరి అందరూ కూడా ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఆఫీస్ నుంచి కానీ అదేవిధంగా ఆలపాటి ఆఫీస్ నుంచి కూడా ఫోన్ చేస్తాను. ప్రతి 30 కూడా ఒకళ్ళు పెట్టాము. అందరూ మానిటరింగ్ చేసుకుంటూ ఎక్కువ శాతం పోలింగ్ అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. తప్పకుండా మా కాన్స్టిట్యూన్సీ కాదు, ఉభయ రెండు జిల్లాల్లో కూడా కృష్ణా గుంటూరు జిల్లాల్లో మంచి మెజారిటీ వస్తుంది. ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం.
Okay sir, thank you.